నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లో పలు రకాల చేంజెస్ ఇచ్చారండి. మనం అన్ని ప్రతిదీ కూడా ఆల్రెడీ వీడియోస్ చేసి చెప్పామండి. కాకపోతే మరొకసారి అన్నీ కలిపి ఒక వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని, మరొకసారి మిమ్మల్ని అలర్ట్ చేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో పెన్షన్లో చేస్తున్నటువంటి మార్పులను ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా కోరుకుంటున్నానండి. సో ఈ యొక్క వీడియోని ఎవరెవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో, ఎవరెవరైతే పెన్షన్ కోసం ఉన్న మార్పుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర ప్రభుత్వం గత కొన్నేళ్ళుగా వరుసగా జీవోలు ఇస్తుందండి. అందులో ముఖ్యంగా వరుసగా మూడు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు అనే దానికోసం కూడా ఒక సర్క్యులర్ రిలీజ్ చేస్తుంది. సో అలాగే మనం గత నవంబర్లో పెన్షన్ తీసుకోకపోతే నవంబర్ నుంచి ఈ యొక్క స్కీమ్, ఈ యొక్క రూల్ అనేది అప్లై అవుతుందండి. నవంబర్లో తీసుకోకపోతే డిసెంబర్లో తీసుకోవచ్చు. ఆల్రెడీ మాకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కోసం ఒక సెపరేట్గా డేటా వస్తుందండి. సో ఆ డేటాలో తీసుకుంటే గత గత నెలలో తీసుకోలేని నాలుగు వేలు కానీ ఆరు వేలు కానీ నెక్స్ట్ మంత్లో తీసుకుంటే నాలుగు వేలు ప్లస్ నాలుగు వేలు ఎనిమిది వేలు యాడింగ్ అనే ఆప్షన్ వచ్చిందండి. వీళ్ళకి ఎనిమిది వేలు ఇమ్మని కూడా ఒక మాకు వచ్చిన డేటాలో ఉందండి. సో ఈ యొక్క విషయాన్ని గమనించాలండి. ఇది అఫీషియల్గా కన్ఫర్మ్ అండి. ఎవరికైతే గత నెలలో తీసుకోలేదో ఈ నెలలో తీసుకోవచ్చు. అలాగే వరుసగా మూడు నెలలు తీసుకో వరుసగా రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెల కంపల్సరీ తీసుకోవాలి. అప్పుడు కూడా తీసుకోకపోతే నాలుగో నెలలు వచ్చేసరికి పెన్షన్ అనేది పూర్తిగా రద్దు అవుతుందండి. రద్దు అయినప్పుడు ఎలాగ మళ్ళీ రీబ్యాక్ చేయాలని కూడా మనం గత వీడియోలో చేసాం. సో ఎవరైనా డౌట్ ఉంటే ఆ వీడియోని చూడండి. సెకండ్ థింగ్ ఏంటంటే, ఎవరైనా స్పౌస్ పెన్షన్ అంటే చనిపోయిన, ఇప్పుడు సపోజ్ వృద్ధాప్య పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ తీసుకున్న వ్యక్తి, అంటే కుటుంబంలో ఉన్నటువంటి భర్త అనే వ్యక్తి తీసుకున్న వ్యక్తి సడన్గా చనిపోతే వాళ్ళకి పెన్షన్ అనేది తన యొక్క భార్య అయినటువంటి వారికి పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారండి. అది కూడా విత్ ఇన్ వన్ మంత్లోనే. నెక్స్ట్ మంత్ కల్లా పెన్షన్ అనేది తన భార్య పేరు మీద అనేది పెన్షన్ అనేది అమౌంట్ అనేది విడుదలవుతుందండి. సో ఈ యొక్క ప్రాసెస్, ఈ యొక్క రూల్ ఎప్పటి నుంచి అంటే నవంబర్ ఫస్ట్ నుంచి ఎవరైతే పెన్షన్ తీసుకొని చనిపోయారో, భర్త అయినటువంటి వ్యక్తి పెన్షన్ తీసుకొని చనిపోయారో వాళ్ళకు మాత్రమే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తిస్తుందండి. నవంబర్ ఫస్ట్ ఎవరైతే పెన్షన్ తీసుకొని చనిపోయారో వాళ్ళ డేటాని ఇప్పుడు నవంబర్ డిసెంబర్ ఫస్ట్లో పెన్షన్ తీసుకోరు. అప్పుడు ఏమవుతుందంటే ఎవరైతే తీసుకోలేదో మేము ఒక ఫైవ్ టూ డేస్ తర్వాత ఏంటంటే పెన్షన్ ఎందుకు తీసుకోలేదని రిమార్క్స్ అనేది మేము గవర్నమెంట్కి పంపిస్తామండి. సో పంపించినప్పుడు ఏంటంటే ఆ యొక్క రిమార్క్స్లోని చనిపోయారని చెప్పి ఎవరైతే తన భార్య ఉన్నారో ఆ భార్య యొక్క Aadhaar number, phone number details మేము ఎంటర్ చేస్తామండి. ఎంటర్ చేసిన దాని ప్రకారం మాకు పైన ఉన్న వాళ్ళకి అప్లికేషన్ కింద అదొక కింద వెళ్తుందండి. సో అగైన్ మేము వెరిఫికేషన్కి వచ్చేసి సో ఇవన్నీ చెక్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన ఆధార్ కార్డు కానీ డెత్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ బేసిక్ నీడ్స్ తీసుకొని సో నెక్స్ట్ మంత్ నుంచి నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ అనేది శాంక్షన్ అయిందా లేదని కూడా ఆర్డర్ కూడా మీకు ఫైవ్ డేస్ ముందే ఇచ్చేస్తారండి. పెన్షన్ శాంక్షన్ అయిందా లేదని కూడా ఫైవ్ డేస్ ముందే శాంక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చేస్తారు. సో ఈ రెండు కూడా మెయిన్ చేంజెస్ అండి, మర్చిపోదు. ఒకవేళ నవ నవంబర్ ఫస్ట్ కన్నా ముందు చనిపోయి ఉంటే మరి మా వాళ్ళకి ఏంటి, సో వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ ఇంకొక వన్ మంత్ టూ మంత్స్లోనే అంటే డిస్ ఈ డిసెంబర్ ఎండింగ్ కానీ జనవరి ఫస్ట్ కానీ కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తామని చెప్పారండి. ఆ ప్రకారంగా నవంబర్ ముందుగా ఎవరైతే చనిపోయారో వాళ్ళు కొత్తగా పెన్షన్లు ఎప్పుడైతే అప్లై చేస్తారో అప్పటి నుంచి పెట్టుకోవడానికి వెసులుబాటు ఉంటుందండి. కేవలం ఇది మాత్రం నవంబర్ ఫస్ట్ తర్వాత ఎవరైతే ఎక్స్పైర్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క వితంతు పెన్షన్ అని, స్పౌస్ పెన్షన్, మెయిన్గా స్పౌస్ పెన్షన్ అనేది వాళ్ళ యొక్క భార్యలకి అనేది ట్రాన్స్ఫర్ అవుతుందండి. అంతకుముందు చనిపోయిన వాళ్ళకి మాత్రం కొత్తగా ఎప్పుడైతే పెన్షన్లు అప్లై చేసుకోవడానికి ఇస్తారో అప్పటి నుంచి మీరు అప్లై చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు గమనించాలి. ఎటువంటి అప్డేట్స్ వచ్చినా, పెన్షన్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా మేము ప్రతి ఒక్క వీడియోని ముందుగానే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క రెండు ఇన్ఫర్మేషన్ రేపటి నుంచి పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. ఇంకా ఇంకా గవర్నమెంట్ ఏదైతే తన హామీలో మూడు నెలలు ఒకసారి తీసుకుందని పెన్షన్ ఏదైతే చెప్పిందో అది అమలు చేసింది. ఇక నుంచి ప్రతి నెల కూడా ఈ విధంగానే పాసిబిలిటీ అవుతుందండి. సో ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు షేర్ చేయండి. అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. సో ఈ యొక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.